ఆ అక్క.
ఏం చేస్తున్నావు?
పడుకున్నా.
మాట్లాడినా తర్వాత మాట్లాడినా?
తర్వాత మాట్లాడు, తర్వాత మాట్లాడు.
సరే అయితే ఉంటా. నాకు 10 కావాలి, 10 కావాలిరా. నాకు వాయిస్ వినిపించట్లేదు అందుకని. 10 ఓకేనా? సరే 10.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు, జనమందరిలో తానొకడే.
నా ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా సిస్టర్ అయితే హౌసీ ఆడుతుంది. సో నేనైతే తనకు ఒక ఛాలెంజ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో చూద్దాం. Hi sister.
Hi అక్క.
నేను నీకు ఒక ఛాలెంజ్ ఇద్దాం అనుకుంటున్నాను, చేస్తావా?
ఏంటది?
నీ ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఎవరికి కాల్ చేసినా పర్వాలేదు, నీ అకౌంట్లో 10,000 పడాలి. అది ఫన్నీ వేలో చేస్తావు, సీరియస్ వేలో చేస్తావు, నీ ఇష్టం. నీ అకౌంట్లో 10,000 మాత్రం పడాలి. ఛాలెంజ్ యాక్సెప్టెడా?
యాక్సెప్టెడ్.
స్టార్ట్ చేస్తావా సిస్టర్?
ఓకే.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
అమ్మో, ఏం చేస్తారో ఏంటి వీళ్ళు? నాకు భయం వేసేస్తుంది. ఇప్పుడైతే మా తమ్ముడికి కాల్ చేస్తున్నాను.
ఓటేసావే బంగ్లా నుండి బస్తీకి ఫ్లైట్ వేసావే, మారుతున్నోడిని తప్పులు ఆడితివే,
హలో, ప్రసాద్, ఎక్కడున్నా?
అక్క. వెళ్తున్నా ఆఫీస్ నుంచి.
కొంచెం నాకు మనీ కావాలిరా.
మనీయా?
ఉమ్.
ఎంత కఠినమైన దరిద్రంలో ఉన్నప్పుడు అడిగారే, దరిద్రంలో ఉన్నప్పుడు చెప్తా అలాగే. కఠినమైన దరిద్రంలో ఉన్నప్పుడు అడిగారే, దరిద్రంలో ఉన్నప్పుడు చెప్తా అలాగే. ఎంత కావాలి?
చూడక అర్జెంట్ రా.
ఏంటి విషయం ఏంటి?
లేదు, వేస్తావా?
చెప్పు, ఏడోకి ఏం చెప్పు, మొత్తం ఎంత కావాలి ఏమని చెప్పు.
మ్యాటర్ ఏం లేదు కానీ ఒక 10,000 కావాలిరా.
10,000 అంటే అరెస్ట్ చేయలేను.
ఉమ్?
ఏదైతే ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకుని వచ్చేసి చెల్లి పెళ్ళి అవ్వకముందు అయితే ఉంది ఈ డబ్బులు. ఏమైంది చెప్పు మొత్తం, నేను సెట్ చేస్తాను.
నాకు అది కాదు.
ఆ?
అది కాదు, 10,000 కావాలి.
హలో, ఫస్ట్ ఏడవ ఏమైంది చెప్పు.
తర్వాత చెప్తాను.
నువ్వు ఏమైనా చెప్తా ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది కదా, నువ్వు ఎందుకు అలా డబ్బులు వదిలేస్తావు? అసలు ఏమని చెప్పి ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడైనా పోనీ ఆన్లైన్ ఎక్కడైనా కట్టేవా?
లేదులే కానీ ఉన్నాయో లేవో చెప్పురా.
మా దగ్గర లేని టైంలో అడిగావా? ఫస్ట్ టైం అడిగావా? అది కూడా లేవు. ఒక 1000 రూపాయలు అంటే ఏదో నాకు ఆన్లైన్లో అడిగి ఏదో అరేంజ్ చేయగలను. 10,000 అంటే లేవక్క.
సరే సరే అయితే ఓకే. సరే
కానీ ఏమని చెప్పు నువ్వు ఫస్ట్.
ఏం లేదురా, సరే ఉంటాను, బాయ్.
అదే భాగ్యాన్ని అడుగు, భాగ్య దగ్గర ఉన్నాయి డబ్బులు ఉంటాయి, దాన్ని తల తిరిగి ఉన్నప్పుడు దాన్ని అడుగు.
సరే దాన్ని చేస్తాను.
దాని దగ్గర ఉంటాయి. ఫస్ట్ ఏదో చెప్పకుండా పెట్టేస్తావేంటి చెప్పు.
లేదురా తర్వాత చెప్తాను, ఇప్పుడు ఏం మాట్లాడలేదు.
సరే కాడకు.
మా తమ్ముడు కాల్ చేశాను కదా, వాడైతే వాడి చెల్లికి ఫోన్ చేయమని చెప్పాడు. సో దీనికి కూడా నేను ఏడుస్తూనే కాల్ చేస్తాను, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. హలో,
ఆ అక్క.
ఏం చేస్తున్నావు?
పడుకున్నా.
మాట్లాడినా తర్వాత మాట్లాడినా?
తర్వాత మాట్లాడు, తర్వాత మాట్లాడు.
సరే అయితే ఉంటాను.
ఏమే?
ఏం లేదు.
ఏమైంది అక్క? చెప్పేమైంది
ఏం లేదు.
అక్క? అక్క, ఏమైంది అక్క? అక్క, అక్క, చెప్పే.
నాకు 10,000 మనీ కావాలి.
ఆ?
నాకు 10,000 మనీ కావాలి.
ఏమైంది?
అరేంజ్ చేయగలవా?
చెప్పు, అరేంజ్ చేస్తాలే. నన్ను అడుగుతాను ఫోన్. నా దగ్గర లేవు కానీ. ఏమైందక్క?
ఒక 10,000 సెండ్ చేయవే.
నా దగ్గర లేవక్క అప్పుడు.
సరే.
అక్క, ఏమైంది?
ఏం లేదు.
చెప్పు. లేదు, నా దగ్గర లేదని రూపాయి సెండ్ చేస్తుందా?
సరే సరే ఉంటా.
చెప్పు, ఏమైందక్క?
ఏం లేదు, తర్వాత చెప్తాను.
ఉమ్.
మా ఫ్రెండ్ శ్రావ్య.
హలో, ఎక్కడున్నావు? గట్టిగా మాట్లాడి, వినిపించట్లే. ఎక్కడ? ఆఫీస్లో ఉన్నావా? కాదు, నాకు ఒక 10,000 కావాలి. ఇదేంటి ఎప్పుడు ఇది దేనికని అడుగు కదే. చెప్తాను, వేస్తావా చెప్పు.
చూడాలి కదా.
ఓనే 5,000 అన్నా చూసుకోబోని, ఓకేనా? గట్టిగా మాట్లాడరు, వినిపించట్లేదురా. ఆ? హలో. సరే, 5,000 సెండ్ చేయి, చెప్తాను నేను తర్వాత, ఓకేనా? అవసరం వచ్చినాయే. నువ్వు ఎప్పుడు దేనికైనా అడుగు, అదేంటి దేనికైనా అడుగుతున్నావు? వద్దులే, నీ దగ్గర ఉన్నాయి చాలులే, ఎవరిని అడగొద్దు ఇంకా, ఓకేనా? ఫోన్పే చేసే. నాకు 10 కావాలి, 10 కావాలిరా నాకు. వాయిస్ వినిపించట్లేదు అందుకని. 10 ఓకేనా? సరే.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు? జనమందరిలో తానొకడే.
నా ఫ్రెండ్కి కాల్ చేశాను కదా, సో తనైతే 10,000 అయితే పే చేసేసింది. ఇందాక ఒక తమ్ముడికి కాల్ చేశాను కదా, వాడికి కాల్ చేసి ఇది ప్రాంక్ కాల్ అని చెప్పేస్తాను. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో మళ్ళీ చూద్దాం. హలో.
చెప్పు.
ప్రాంక్ కాల్ చేశాను రా.
అలాగే బాబు, అలా కాల్ పెట్టు, ఫోన్ పెట్టు.
కూడా చెప్పేస్తాను ప్రాంక్ కాల్ అని. హలో. హలో.
నేను నిజంగా ఇగో భర్త అంటున్నానే, మా ఇంట అంటున్నానే. అడిగిదిగో మా ఇంట అన్నాను, జోకు ఇది ఇలాంటి రకమే అని అంటున్నాను అనమాట కామెంట్స్ గాని.
ప్రాంక్ చేసా, యూట్యూబ్లో పెట్టుకోనా?
ఏదో ఒక రకం అన్నానులే.
పెట్టుకోనా?